రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని బుధవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా గసికంటి రాజు, ఉపాధ్యక్షుడిగా ఎల్లాల నర్సారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పీసరి కిషన్, కోశాధికారిగా కత్తి రాజు, సహాయ కార్యదర్శి అంబటి శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు గసికంటి రాజు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మా ప్రెస్ క్లబ్ పనిచేస్తుందని, అలాగే విలేకరుల సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తానన్నారు. నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు గుగ్గిళ్ల తిరుపతి, దెగవత్ తిరుపతి, నెరళ్ల శేఖర్ పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల నూతన ప్రెస్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నూతన ప్రెస్ క్లబ్ కమిటీని ఏకగ్రీవంగా కమిటీ సభ్యులందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. రెండవసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రెస్ క్లబ్ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మండల ప్రజలకు, విలేకరులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, విలేకరులకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా క్లబ్ పక్షాన అధ్యక్షుడిగా ముందుండి పనిచేస్తూ వాటి పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.